కమలాపురం నియోజకవర్గం కడప పార్లమెంటు సెగ్మెంట్ సెగ్మెంట్లోని అన్ని కాన్సెన్సులు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడు ఆయన జైలుకు పోయించిన తర్వాత మొట్టమొదటి సమావేశం రాక్షస ప్రభుత్వము మన పొద్దు కడప జిల్లా వాసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మచ్చలేని చంద్రబాబు నాయుడిని ఏదో రాజకీయంగా అవినీతి మార్గాలు తగిలియాలని ఆయనను జైల్లో పెట్టడం జరిగింది మచ్చలేని చంద్రుడి మాదిరిగా బయటకు వచ్చినాడు బయటకు వచ్చే ప్రజాదరణ బాగా పెరిగిపోయింది కడప జిల్లాలో కూడా పౌరుష పౌరుష గడ్డ మాదిరిగా పౌరుషం పెంచుకొని కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ సమావేశాన్ని జయప్రదం చేయాలని సురేష్ నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ బాధ్యతలు ఇప్పించింది ఆయన ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా ప్రభాకర్ రెడ్డి అన్నా రాజశ్వరెడ్డి అన్న మేమందరము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ సభను విజయవంతం చేసేదానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తామని పొదుటూరు నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉత్సాహంగా కడప జిల్లా పౌరషాన్ని చూపించే విధంగా అందరూ కదిలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తూ కమలాపురంలో చర్చి ఎదురుగా బహిరంగ సభ మన జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గంలో కలిపి అక్కడ సభను ఏర్పాటు చేయడం జరిగింది ఆ సభకు మనమందరము సురేషన్న సారథ్యంలో ముందుకు పోదాం ఇంకొకటి ఏమంటే ఐదు సంవత్సరాల క్రితం అయితే రెండు వేల పంతొమ్మిదిలో సీఎం జగన్మోహన్ రెడ్డి గెలుస్తానే ఏదో మన జిల్లాకు పెద్దగా ఉంటుంది డెవలప్మెంట్స్ యాక్టివిటీస్ విపరీతంగా ఉంటాయి ప్లస్ ఇక్కడ స్టీల్ ప్లాంట్ వస్తుంది నిరుద్యోగం ఆల్మోస్ట్ అది లేకుండా పోతుంది అనే పరిస్థితిలో ఉన్నాం కాకపోతే ఈరోజు ఏమైందంటే చివరకు సినిమా హాల్లో పనిచేస్తామని కూడా బీటెక్ చదువుకునే వాళ్ళు ఎంటెక్ వాళ్ళు చదువుకునే వాళ్ళు వచ్చే పరిస్థితి తయారైపోయింది మన స్టేట్లో సినిమా హాల్లో లేబర్ పనికి సెక్యూరిటీ గార్డ్గా ఇట్లాంటి దానికి మేము వస్తామనే పరిస్థితి తయారైపోయింది లేదా స్టేట్ వదిలిపెట్టి బయటికి పోవాలి అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మన స్టేట్ ఎదుర్కొంటుంది ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసా కానీ ఎక్కడ సభలు పెట్టినా కానీ యోగలం అయితే ఏమి చంద్రనాయుడు గారు ఎక్కడ సభ పెట్టినా కానీ ప్రజలు వేలాదిగా లక్షాలుగా తరలి వస్తున్నారు మన జరిగిన యోగో యోగలం ఎండింగ్ ప్రోగ్రాం అయితే ఏమి మన జరిగిన మహానాడు ప్రోగ్రాం అయితే ఏమి దాదాపు ఆరు లక్షలు ఎనిమిది లక్షల మంది ప్రజలు పాల్గొనడం జరిగింది ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ చంద్రబాబు నాయుడికి బ్రహ్మరథం పట్టే పరిస్థితి అలాగే మన జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి పదికి పది స్థానాలు ఇచ్చి గెలిపిస్తే ఈరోజు ఆయన మాటను చెప్పిన ప్రకారము కడపలో ఉన్నటువంటి దగ్గర స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని చెప్పారు అన్నమాట ప్రకారం రెండు సూర్లు మాత్రము చేయాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టు రెండు సూర్లు శంకుస్థాపన చెప్పి చేసి ఇప్పుడు కూడా కనీసం గోడ కట్టలేని పరిస్థితి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఈరోజు యువత నమ్మే పరిస్థితి లేదు ఈరోజు ఉద్యోగాల కోసము చాలామంది చదువుకునే విద్యార్థులు అయితే విద్యార్థులు బీటెక్లు ఎంటెక్లు డిగ్రీలు చదివి ఉద్యోగాలు లేక రాష్ట్రాలు వదిలే పరిస్థితి అంతేకాకుండా తల్లిదండ్రులు సమానం చెప్పుకోలేక ఉద్యోగం లేవని చాలామంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ పరిస్థితి దాటాలంటే ఖచ్చితంగా యువత అంతా ముందుకొచ్చి ఈ సైకోద్యోగన్ను గద్దెదింపి చంద్రనాయుడు గారికి మద్దతు తెలిపాలని అలాగే ఆ మద్దతును కూడా ఆయన పెట్టే బహిరంగ సభల్లో స్వచ్ఛందంగా పాల్గొని యువతంతా ముందుకు వచ్చి ఈ స్థాయికి చమదీ కలిపి ఇతను గద్దె దించాలంటే మీరందరం ముందుకు రావాలా అందరూ ఉక్కుపీడికెలు బిగించి నెక్స్ట్ జరగ ఎన్నికల్లో యువత ముందుండి చంద్రబాబు సీఎం చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఉద్యోగాలన్నీ కల్పన ఖచ్చితంగా జరుగుతుంది కొత్త కొత్త ప్రాజెక్టు తీసుకొస్తారు కాబట్టి ప్రజలందరూ అలాగే ముఖ్యంగా యువత కూడా ఈ సభను సక్సెస్ చేయాలని అందరికీ పేరు పెద్దలు చేస్త